పౌలు గారి మొదటి ప్రయాణము 13, 14 అధ్యాయాల్లో సిరియా, కుప్రా, టర్కీలోని గలతీయా ఈ మూడు ప్రాంతాలు పౌలు గారు మొదటి ప్రయాణంలో కనబడుతున్నాయి.
పౌలుగారు మొదటి సువార్త యాత్రలో తిరిగిన ప్రదేశములు.
పౌలు గారు 5 రీజియన్లో తిరిగారు. సిరియా, కుప్రాదీవి, పంపూలియా, పిసిదియా, లుకయోనియా. 5 రీజియన్లో 11 ప్రదేశాలు. సిరియాలో 2, కుప్రాలో 3, పంపోలియాలో 2, ఈ విధంగా మొత్తం 5 రీజియన్లో తిరిగాడు ఆయన. సిరియా రీజియన్లో 2, అంతియోకయా ఉన్నది, సెలూకియా ఉన్నది. అంతియోకియా నుంచి సెలూకియాకి దూరం 30 కిలోమీటర్లు. ఒకసారి అంతియోకియాని దగ్గరగా చూస్తే ఆ కొండ ప్రాంతాల్లో ఆ ఇళ్ళన్నీ మనకు కనబడుతున్నాయి.
క్రైస్తవులు అభివృద్ధి చెందినది ఇక్కడే. సంఘముల అభివృద్ధి ఇక్కడే. అంతియొకయ సిరియా, కిలికియ ప్రదేశాలకు ముఖ్య నగరం. ధర్మశాస్త్రం విషయమైన ఈ వివాదం ఆరంభమైనది అక్కడే.
అంతియోకియా సంఘం పౌలు బర్నబాని అభిషేకించి ఇక్కడి నుంచే ప్రయాణానికి పంపించారు. కుప్రాలో సలామీ, పాపు కాకుండా ఇతర పట్టణాలు ఉన్నాయి.
ఇక్కడ ఓడ ఎక్కి సైప్రస్ ప్రయాణం చేశారు.
కుప్రాదీవి చాలా పెద్దది. బర్నబా ఈ ద్వీపం వాడే. పౌలు బర్నబాలు సువార్త సేవ చేస్తూ సలామీ నుంచి పాపుకు వచ్చారు. సలామీ నుంచి పాపుకి 170 కిలోమీటర్లు. అయితే పాపులో ఇలుమా అనబడిన ఒక మాంత్రికుడిని పౌలు గారు గద్దించి తాత్కాలికంగా అతడు గుడ్డివాడయ్యే విధంగా శపించాడు. ఇది పాపు హార్బర్. పాపు నుంచి అత్తాలియాకు 500 కిలోమీటర్లు. అత్తాలియా నుంచి పెర్గేకి 20 కిలోమీటర్ల దూరం. ఇది అత్తాలియా హార్బర్. అత్తాలియా నుంచి పౌలు బర్నబాలు పెర్గేకి వెళ్ళారు.
జాన్ మార్కు వారిని పెర్గే నుండి ఎందుకు విడిచివెళ్లాడో తెలియదు. అందువల్ల పౌలు బర్నబాలు విడిపోయారు.
పౌలు బర్నబాలు పెర్గే నుంచి పిసీదియలోని అంతియోకకు వెళ్ళారు.
పీసీదియాలోని అంతియొకయకు వచ్చి ధర్మశాస్త్రం, ప్రవక్తలతో పాటుగా క్రీస్తు గురించి సువార్త చెప్పి, అక్కడ నుండి ఈకొనియాకు వెళ్లారు.
అంతియోకియాలో అల్లరి పెరిగిన తర్వాత ఈకోనియాకు బయలుదేరారు.
ఈకొనియలో యూదులు, యూదులు కానివారు తమ అధికారులతోపాటు వారిపై దౌర్జన్యం చేసి, రాళ్లు రువ్వి చంపడానికి పూనుకొన్నారు.
ఈకోనియా నుంచి లొకయోనియాలోని 2 గ్రామాలు లుస్త్రా, దెర్బేకి టచ్ చేశారు.
పుట్టు కుంటివాడొకడిని పౌలు బాగుచేయుట. వెంటనే దేవుళ్ళు క్రింద పూజించడం, నెక్స్ట్ డే రాళ్లతో కొట్టడం, చాలా విచిత్రం.
లుస్త్ర అల్లరి తర్వాత దెర్బేకి వెళ్ళాడు.
యేసుక్రీస్తు సువార్త ప్రకటించి, లుస్త్రలో తిమోతిని గుర్తించి, తిరుగు ప్రయాణం చేసి, సిరియాలోని అంతియొకయ తిరిగి వెళ్లి తన మొదటి ప్రయాణం పూర్తి చేశాడు.
మొదటి ప్రయాణంలో పౌలు గారు స్థాపించిన సంఘాల గురించి మనం తెలుసుకోనకపోతే సంఘాలకు రాసిన ఉత్తరాలు మనకు ఎప్పటికీ అర్థం కావు. దెర్బే నుంచి తిరిగి ప్రయాణం లుస్త్రాకి, ఇకోనియాకి, అంతియోకికి, పెర్గేకి వచ్చి తిరిగి సిరియాలోని అంతియోకికి రావడమే పౌలు గారి మొదటి ప్రయాణం. మరీ ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏమిటంటే, నేను పౌలు గారి రెండో ప్రయాణం ఎన్నోసార్లు చదివాను, కానీ ఒక పట్టణం ఒక సంఘం గుర్తు చేసుకోలేకపోయాను. తక్కువ వచ్చింది కాదు. సుమారుగా 13 సిటీల గురించి, 13 సంఘాల గురించి ఈ గ్రంథాలు వివరించడం జరిగింది. అయితే మామూలుగా చదువుకుంటూ వెళ్తే ఏ విధంగానూ గుర్తుండదో, అదే మ్యాప్ పాయింట్లో చూస్తే చాలా బాగా గుర్తుపెట్టుకోవచ్చు. ప్రతి పట్టణంలో ప్రతి సంఘంలో జరిగిన అంశాలను చూస్తూ ఉంటే అపోస్తల కార్యాల గ్రంథము బాగా అర్థమవుతుంది. నేను చేసిన ప్రయత్నం అదే. మరోసారి ఆధ్యాత్మికంగా బలపడడానికి చాలా బాగా ఈ వీడియో ఉపయోగపడుతుంది.
దయచేసి స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. పౌలు గారు రెండవ మిషనరీ జర్నీలో ఆసియా ఖండం మరియు యూరప్ ఖండాన్ని విజిట్ చేశారు. అపోస్తుల కార్యముల గ్రంథంలో 15వ అధ్యాయం నుంచి 18వ అధ్యాయం వరకు రెండవ ప్రయాణం వివరాలు ఉన్నాయి. మనకు తెలిసినంత మట్టుకు ఇప్పుడు మొదటిసారిగా క్రీస్తు రాయబారులలో ఒకరైన పౌలు యూరపు ఖండంలోనికి శుభవార్తను తీసుకువెళ్లాడు. క్రైస్తవ్యం ఆసియా ఖండంలో ఇజ్రాయెల్ నుండి ఆరంభమైంది. మొదటి సంఘాలన్నీ పశ్చిమ ఆసియాలో ఉన్నాయి.
ఇది 3 ఖండాలు కలిగిన ప్రపంచ పటంలో ఒక భాగం. ఒక ఖండం నుండి మరో ఖండానికి సువార్త పరిచర్య వెదజల్లబడింది. ఆసియా నుండి ఐరోపాకి, ఆ తర్వాత ఆఫ్రికాకి సువార్త వెదజల్లబడింది.
పౌలు గారు తూర్పు ఆసియాలో మరియు పశ్చిమ ఆసియాలో కొన్ని ప్రోవిన్స్లలో ఉన్న ప్రదేశాలు ఆసియాలోని సిరియా, పశ్చిమ ఆసియాలో Cappadocia, Cilicia, Pamphylia, Phrygia, Asia Minor, Bithynia, Mysia, గలతీయ మొదలగు ప్రదేశాలు తిరిగి త్రోయ గుండా యూరప్ ప్రయాణమయ్యారు.
యూరప్లో మాసిదోనియా, అకయ ప్రొవిన్సులలో ఉన్న ప్రదేశాలు తన రెండవ ప్రయాణంలో విజిట్ చేశారు.
యెరూషలేములో క్రైస్తవులపై హింసలు ప్రబలినందున యెరూషలేము నుంచి సిరియాలోని అంత్యోకియకి క్రైస్తవత్వం వ్యాపించింది. ఇక్కడే పౌలు గారు బర్నబాతోటి మొదటి సువార్త యాత్ర చేశారు. ఇది సిరియాలోని అంతియోకయ. ఆనాటి దృశ్యాలు ఒకసారి గమనించండి. అంతేకాకుండా జాన్ మార్క్ విషయంలో భేదాభిప్రాయంతో పౌలు మరియు బర్నబాలు విడిపోయారు. అయితే పౌలు గారు శీలను ఏర్పాటు చేసుకొని రెండవ ప్రయాణం ప్రారంభించి కిలికియాకు వెళ్ళాడు. ఈ కిలికియా ప్రొవిన్స్లోనే పౌలు గారు పుట్టిన ఊరైన తార్సు పట్టణం ఉన్నది. పౌలు గారు ఇక్కడే చదువుకున్నారు. పౌలు గారు నివాసం ఉన్న బర్త్ ప్లేస్ను ఒకసారి చూడండి. అలాగే తార్సు గేట్ను ఒకసారి గమనించండి. ఇదే తార్సు పట్టణంలో పౌలు గారి పేరున ఒక మ్యూజియం స్థాపించబడింది. పౌలు గారు తార్సులో సువార్త పరిచర్య పూర్తి చేసి అక్కడికి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న దిర్బే పట్టణానికి చేరుకున్నారు. ఇది దిర్బే పట్టణం ప్రపంచ పటంలో. దిర్బే పట్టణంకి వెళ్ళడానికి మార్గం. ఇప్పుడు దిర్బే పట్టణం శిథిలావస్థలో ఉంది. ఆ శిథిలాలు ఒక్కసారి గమనించండి. దిర్బేలో సువార్త పరిచర్య పూర్తి చేసుకొని అక్కడికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇకోనియాలో ఉన్న లుస్త్రా పట్టణానికి పౌలు గారు చేరుకున్నారు. ప్రపంచ పటంలో లుస్త్రా ఉన్న ప్రాంతం. అయితే లుస్త్రా శిథిలాలు ఒకసారి గమనించండి. ఇది లుస్త్రా శిథిలాలు. ఇప్పుడు ఆ పట్టణం లేదు. ఇక్కడే పౌలు గారు తిమోతిని తన శిష్యుడిగా ఎన్నుకొని తన పరిచర్యలో వాడుకున్నాడు. లుస్త్రా నుండి బయలుదేరి ఇకోనియా 30 కిలోమీటర్ల దూరం ఉన్న ఊరు వెళ్ళి అక్కడి నుంచి ఫ్రుగియా, గలతీయ మీదుగా ఆసియా మైనర్లో ప్రవేశించాడు. అయితే సువార్త పరిచర్య చేయడానికి యేసుక్రీస్తు ఆత్మ వారిని ఊలేదు. అక్కడి నుంచి ముసియా దగ్గర బితూనియాకి వెళ్ళడానికి ప్రయత్నించాడు. మరియు యేసుక్రీస్తు ఆత్మ మరొకసారి అటు వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వలేదు. ఆయన దేవుని ఆజ్ఞకు లోబడి పౌలు గారు ముసియా నుండి 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న త్రోయకు ప్రవేశించారు. ఈ త్రోయ పట్టణాన్ని ప్రపంచంలో ఒకసారి దగ్గరగా గమనించండి. శిథిలాలు ప్రపంచ పటంలో త్రోయ శిథిలాలు మరొకసారి మనం గమనిస్తున్నాం. మాసిదోనియాకు వచ్చి మాకు సహాయం చేయండి అని త్రోయలో పౌలుకు స్వప్నంలో దర్శనం కలిగింది. ఇక్కడి నుంచి పౌలు గారు టీంతో బయలుదేరి త్రోయ హార్బర్ నుంచి సముద్రేకి, అంటే 70 కిలోమీటర్ల దూరంలో సముద్రేకి ప్రయాణం చేశారు. ఇది సముద్రేకే ద్వీపం.
సముద్రిక నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న నయోపోలికి పౌలు గారు టీముతో ప్రయాణం చేశారు. ఇది నయోపోలి హార్బరు. ఇది హార్బర్లో దూరం నుంచి దృశ్యాలు. నయోపోలి నుంచి ఫిలిప్పికి మళ్ళీ టీంతో పౌలు గారు బయలుదేరారు. నయోపోలి నుంచి ఫిలిప్పికి మధ్య దూరం 10 కిలోమీటర్లు. ఈ టీం అందరితో అక్కడికి వెళ్ళి అక్కడ సువార్త పరిచర్య ప్రారంభించారు. ఇది ఫిలిప్పి పట్టణం శిథిలాలు, అక్కడ స్టేడియం. ఫిలిప్పులో పరిశుద్ధాత్మ దేవుడు తన పరిచర్యను ఘనంగా నిర్వహించుకున్నాడు. పౌలును విశ్వసించిన వారిలో లూదియానా ఒకరు. ఆమె నది ఒడ్డున ప్రార్థనా స్థలం దగ్గర యేసుక్రీస్తుని అంగీకరించింది. పుతోను అనే దెయ్యాన్ని విడిపించినందుకు పౌలు గారిని అరెస్ట్ చేసిన జైలు ఇదే. తర్వాత జైలరు మార్పు నొందాడు. ఆయన కుటుంబం అంతా బాప్తీసం పొందింది. ఫిలిప్పిలో అల్లరి చెలరేగిన తర్వాత 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న అంపిపోలికి, అక్కడి నుండి అపోలియాకు 35 కిలోమీటర్ల దూరం ఉన్న ఆ పట్టణానికి చేరుకున్నారు. అపోలియా నుంచి 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న తెస్సలోనికకి పౌలు గారి టీం బయలుదేరింది. ఇది ఒక ముఖ్య పట్టణం. ఇది తెస్సలోనిక పట్టణం, తెస్సలోనిక హార్బరు. తెస్సలోనికలో పౌలు గారు 3 వారాలు బోధించిన తర్వాత అక్కడ అల్లరి ప్రారంభమైంది. తెస్సలోనిక నుంచి బెరియాకి పౌలు గారు ప్రయాణమయ్యారు. బెరియాలో దేవుని వాక్యం అందరూ విన్నారు, శ్రద్ధగా లేఖనాలు పరిశోధించేవారు. బెరియాలో కూడా గొడవలు ప్రారంభమైన తర్వాత బెరియా నుంచి ఏథెన్స్కి బయలుదేరారు పౌలు గారు. బెరియా నుంచి సముద్ర తీరానికి 20 కిలోమీటర్ల దూరం. అక్కడి నుంచి బయలుదేరి ఏథెన్స్కి వచ్చారు పౌలు గారు. ఏథెన్స్లో అరియోపగ సభలో మాట్లాడినా ఎక్కువ మందిని దేవుళ్ళు మార్చలేకపోయారు పౌలు గారు. తక్కువ మంది దేవునిలో విశ్వాసం ఉంచారు. ఏథెన్స్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొరింథీ సంఘానికి పౌలు గారు వచ్చారు. అక్కడ సంఘాన్ని స్థాపించారు. సుమారుగా సంవత్సరాలు అక్కడే ఉండి యేసుక్రీస్తు గురించి బోధించారు, వాదించారు. కొరింథీ నుంచి కెంక్రేయ మొక్కుబడి ఉన్న కారణంగా వచ్చి అక్కడి నుంచి ఎఫెసుకి బయలుదేరారు పౌలు గారు. కొరింథీలో అకుల ప్రిస్కిల్లను కలుసుకున్నారు. వారితో కలిపి 250 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎఫెసు నగరానికి వచ్చారు. రెండవ పరిచర్య ప్రారంభంలో క్రీస్తు ఆత్మ వారిని ఆసియాకి వెళ్ళనివ్వలేదు. కానీ తిరుగు ప్రయాణంలో పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తు ఆత్మ వారిని ఎఫెసులో ప్రసంగించడానికి ఒప్పుకున్నారు. ఎఫెసు నుంచి 650 కిలోమీటర్ల దూరంలో ఉన్న సిజరియా రోమా అధికారులు నివసించే పట్టణం. సిజరియా నుంచి పౌలు గారు యెరూషలేముకి బయలుదేరారు. యెరూషలేము అక్కడికి 65 కిలోమీటర్ల దూరం. యెరూషలేము వచ్చి యెరూషలేము సంఘ పెద్దలకు సువార్త ప్రచారం గురించి తెలియజేసి యెరూషలేము నుంచి బయలుదేరి దమస్కస్ మీదుగా సిరియాలో ఉన్న అంతియోకయకు బయలుదేరి ఆ సంఘంలో జరిగిన విషయాలన్నీ చెప్తూ తన రెండవ ప్రయాణాన్ని పౌలు గారు దిగ్విజయంగా పూర్తి చేశారు. పౌలు గారి మూడవ ప్రయాణంలో ముఖ్యమైన అంశాలు చూడండి, వినండి, నేర్చుకోనండి. పౌలు గారు మూడవ ప్రయాణం వీడియో చూసే ముందు తప్పకుండా మొదటి రెండు ప్రయాణాల వీడియోలు చూడండి. మూడవ ప్రయాణంలో 23 ప్రాంతాలు దర్శించాడు పౌలు గారు, అంతియోకయ నుండి జెరూసలేము వరకు. వాటిలో ముఖ్యమైనవి 3 ప్రాంతాలు: ఎఫెసి, త్రోయ, మిలేతు. ఎఫెసులోని పరిచర్య ఒకసారి చూద్దాం. 12 పురుషులకు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇవ్వడం, మంత్రవిద్య అభ్యసించిన వారు 50,000 వెండి నాణేలు విలువగల పుస్తకాలు కాల్చివేయడం, దిమిత్రీస్ అనే కంసాలితో వచ్చిన గొడవ. త్రోయలో పరిచర్య. ఒక కిటికీలో యూతుకస్ అనే యువకుడు కూర్చుని ఉన్నాడు. అతనికి గాఢ నిద్ర ముంచుకు వస్తూ ఉంది. పౌలు ఇంకా ఇంకా మాట్లాడుతూ ఉంటే అతడు బాగా నిద్రపోయి మూడో అంతస్తు నుండి క్రింద పడి చనిపోయాడు. మిలేతు పరిచర్య. అతడు మిలేతు నుండి ఎఫెసునకు వర్తమానం పంపి సంఘ పెద్దలను పిలిపించాడు. ఫ్యూచర్లో సంఘం ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటుందో తెలియజేశాడు. పౌలు ప్రయాణంలో ముఖ్యమైన ప్రదేశాలు, వాటి వివరాలు. అంతియోకయ నుండి బయలుదేరడం, కిలికియాకు వెళ్ళడం, ఫ్రుగియాకి వెళ్ళడం, ఎఫెసుకు వెళ్ళడం, మాసిదోనియాకి వెళ్ళడం, గ్రీసు దేశానికి వెళ్ళడం, మళ్ళీ గ్రీసు దేశం నుంచి మాసిదోనియాకి, తర్వాత త్రోయాకి, మిలేతుకి, మళ్ళీ యెరూషలేముకి రావడం.
పౌలు యొక్క మూడో missionary journey. Acts 18 నుండి 21. పౌలు మళ్లీ అంతియొకయ నుండి ఫ్రుగియా మరియు గలతీయ భూభాగంలో ప్రయాణించాడు. తర్వాత అతను ఎఫెసుకు వెళ్లి, అక్కడ 3 సంవత్సరాలకు పైగా బోధించాడు.
మొదటిగా అంతియోకయ నుంచి గలతీయకు వెళ్ళాడు. ఆయన గలతీలో పరిచర్య చూసుకుని ఫ్రుగియాకు వచ్చాడు. ఫ్రుగియా నుంచి ఎఫెసుకు వచ్చి 3 సంవత్సరాలు ఉండిపోయాడు ఆయన.
Paul spent about 3 years in Ephesus during his third missionary journey. This period likely lasted from the fall of 54 AD to 57 AD.
12 పురుషులకు పౌలు గారు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇవ్వడం. పౌలు వారిమీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారిమీదికి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాటలాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి. యూద ప్రధానయాజకుడైన స్కెవ కొడుకులు ఏడుగురు యేసు పేర ఆజ్ఞాపిస్తున్నాం అని యేసుప్రభువు పేరు చెప్పడానికి పూనుకొన్నారు. ఆ దయ్యం వారితో, యేసంటే నాకు తెలుసు, పౌలు కూడా తెలుసు, గాని మీరెవరు? అంది. పౌలు బోధలు విని మంత్రవిద్య అభ్యసించినవారు 50,000 వెండి నాణేలు విలువగల పుస్తకాలు కాల్చివేయడం జరిగింది. దేమేత్రియను ఒక కంసాలికి, అర్తెమిదేవికి వెండి గుళ్లను చేయించు వ్యాపారం, పౌలుగారి బోధల వలన అతని వ్యాపారం లాస్లో పడింది. ఎంత గొడవ చేయాలో అంతా చేశాడు.
పౌలు గారు 3 సంవత్సరాల పరిచర్య ఎఫెసులో ముగించుకున్న తర్వాత మాసిదోనియా పరిచర్య, అచ్చటి నుండి గ్రీసు దేశం పరిచర్య ముగించుకున్నారు. గ్రీసు దేశం నుంచి యెరూషలేము వెళదాలనుకున్నారు. కానీ మధ్యలో అయినా అంతముందు వెళ్దామని కొంతమంది అనుకోవడంతో మరలా తిరిగి మాసిదోనియాకి ప్రవేశించి, మాసిదోనియా నుంచి త్రోయకు వచ్చి, త్రోయ నుంచి మిలోతుకు వచ్చి, మిలోతు నుంచి యెరూషలేముకు వెళ్ళడమే ఈ మిగిలిన రిటర్న్ జర్నీ యొక్క ముఖ్య ఉద్దేశం. త్రోయలో ఆయన చేసిన పరిచర్య గురించి ఇప్పుడు వివరించబడుతుంది.
పౌలు గారు త్రోయకు చేరుకొని అక్కడ 7 రోజులు గడిపారు. త్రోయలో మధ్యరాత్రి వరకు పౌలు తన సందేశం ముగించకుండా మాట్లాడుతూ ఉన్నాడు. ఒక కిటికీలో యుతుకస్ అనే యువకుడు కూర్చుని ఉన్నాడు. అతడు బాగా నిద్రపోయి మూడో అంతస్తు నుంచి క్రింద పడి చనిపోయాడు. అయితే పౌలు క్రిందికి వెళ్లి అతనిమీద సాష్టాంగపడి కౌగలించుకుని, కంగారుపడకండి, ఇతనిలో ప్రాణం ఉంది అన్నాడు.
త్రోయలో పరిచర్య ముగించుకున్న తరువాత త్రోయ నుంచి అసోస్కి కాలినడక మీద వెళ్ళాలని పౌలు గారు నిర్ణయించుకున్నారు. త్రోయ నుంచి అసోస్కి మధ్య దూరం 55 కిలోమీటర్లు ఆయన నడిచే ప్రయాణించారు. అసోస్ నుంచి వాడెక్కి మితులేనికి వచ్చారు. మితులేని నుంచి అసోస్కి దూరం 148 కిలోమీటర్లు. మితులే నుంచి ప్రయాణం ప్రారంభించి కియోస్కు వచ్చారు. మితులేని నుంచి కియోస్కి 113 కిలోమీటర్ల మధ్య దూరం ఉంది. కియోస్ నుంచి మరలా ప్రయాణం ప్రారంభించి సమోస్కు వచ్చారు. కియోస్ నుండి సమోస్కి మధ్య దూరం 105 కిలోమీటర్లు. ఇది సమోసు హార్బర్. సమోసు దగ్గర ఉన్న త్రుగిల్లియం దగ్గర ఒకరోజు గడిపి అచ్చటి నుండి ఎఫెసుకు వెళ్లకుండా మిలేతు దగ్గరికి వెళ్ళి మిలేతులో పెద్దలను పిలిపించుకున్నారు ఆయన. పౌలు గారు ఎఫెసుకు వెళ్లకుండా ఎఫెసులో ఉన్న సంఘ పెద్దలను మిలేతుకు రప్పించుకొని వారితో చివరి ప్రసంగం చేశాడు. ఎఫెసు నుండి మిలేతుకి మధ్య దూరం 80 కిలోమీటర్లు.
తరువాత ఆయన మిలేతుకు వచ్చి ఎఫెసు నుంచి పెద్దలను మిలేతుకు రప్పించి, మీలో ఎవరు నా ముఖం చూడరని నాకు తెలుసు అని చెబుతూ, నేను వెళ్ళిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు అంటూ వారు అన్నారు. అందుకు వారు సంఘ పెద్దలు ఎంతో దుఃఖించారు. తరువాత వాడ వరకు అతను సాగనంపారు. మిలేతులో ఎఫెసు సంఘ పెద్దలతో మాట్లాడిన తర్వాత మిలేతు నుంచి ఆయన ప్రయాణం మరలా సాగింది. కోసుకు వచ్చారు ఆయన. కోసు నుంచి రోద్స్కు, రోద్స్ నుంచి పతారా రేవుకు బయలుదేరారు. పతారా రేవు నుంచి సైప్రస్కు ఒక ప్రక్క నుంచి బయలుదేరి ఫినికే దేశంలో ఉన్న తూరు దేశానికి వచ్చారు పౌలు గారు. తూరు వచ్చిన తర్వాత పౌలు గారు అక్కడ శిష్యులను కొనుక్కొని 7 రోజులు అక్కడే గడిపారు. సముద్రం ఒడ్డున వారందరితోటి ప్రార్థించిన తర్వాత మళ్ళీ తొలేమయ్యకి బయలుదేరారు. తూరు నుంచి తొలేమయ్యకి మధ్య దూరం 40 కిలోమీటర్లు. తొలేమయ్య నుండి బయలుదేరి సిజరియాకు వచ్చారు. తొలేమయ్య నుండి సిజరియాకు మధ్య దూరం 114 కిలోమీటర్లు. సిజరియాలో సంఘ పెద్దలు ఏడుగురైన ఫిలిప్పు గారింటికి వచ్చారు. అక్కడ ఫిలిప్పు గారికి 4 కూతుర్లు ఉన్నారు. వారు కన్యలు, దేవుని మూలంగా పలికేవారు. పౌలు గారు సిజేరియాలో ఉన్నప్పుడు అగబు అనే ప్రవక్త వచ్చి కాళ్ళు చేతులు బంధించి పౌలు గారిని ఈ విధంగా అరెస్ట్ చేస్తారని ముందుగా తెలియజేశారు. అందరూ ఎంత వారించినా పౌలు గారు యెరూషలేం వెళ్ళడానికి డిసైడ్ అయ్యారు. ఆయన సిజేరియా నుంచి యెరూషలేముకి ప్రయాణమయ్యారు. శిష్యులందరూ వారిని సాగనంపారు. సిజేరియా నుంచి యెరూషలేముకి 66 కిలోమీటర్ల దూరం. యెరూషలేముకి వెళ్ళి సంఘ పెద్దలను కలుసుకున్నారు. ఇది మూడవ ప్రయాణం.
పౌలు గారు యెరూషలేము చేరుకున్న తర్వాత అక్కడ సంఘ పెద్దలను కలిసి తన చేసిన పరిచర్యను అందరికీ పూర్తిగా వివరించారు. పౌలు గారు మొదటి ప్రయాణము, రెండవ ప్రయాణము, మూడవ ప్రయాణములో ఆసియాలోని, గ్రీసు దేశంలోని, మాసిదోనియాలోని అన్ని చోట్ల సంఘాలను స్థాపించారు. సంఘాలు స్థాపిస్తూ వారిని బలపరుస్తూ వారికి ఉత్తరాలు రాస్తూ తన మూడవ ప్రయాణాన్ని చాలా దిగ్విజయంగా ముగించి ఖండాంతరాలకు దేవుని సువార్తను ఆయన తీసుకుని వెళ్ళారు. ఈ విధంగా పౌలు గారిని పరిశుద్ధాత్మ దేవుడు ఈ విధంగా అందరికీ కూడా రక్షణ సువార్త అందించాలనే ఉద్దేశంతో ప్రయాణం చేయించారు. అంతియొకయ నుంచి ప్రారంభించబడిన పౌలు గారి యాత్ర గలతీయ, ఆసియాలోని ఎఫెసు, మాసిదోనియాలోని ఫిలిప్పు, కొరింథీ, గ్రీసు దేశంలోని అన్ని విధాల దేవుని వాక్యాన్ని విస్తరింపచేయగలిగారు. వారికి ఉత్తరాలు రాయగలిగారు.